మొన్న జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ లాంటివి, అందులో బీజేపీ ఘన విజయం సాధించిందని చెప్పొచ్చు. మిజోరాం, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలని పక్కన పెడితే మిగతా మూడు రాష్ట్రాల్లో అద్భుతమైనటువంటి విజయాల్ని సొంతం చేసుకుంది. మొత్తంగా ఇప్పటి వరకు బీజేపీ సాధించిన ఈ విజయాల్ని పరిగణలోకి తీసుకుంటే దేశంలోని 28 రాష్ట్రాల్లో 12 బీజేపీకి హస్తగతమైనట్లుగా, అంటే సంపూర్ణముగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, అస్సాం, ఛత్తీస్గఢ్, హర్యానా, ఉత్తరాఖండ్, త్రిపుర, మణిపూర్, గోవా, అరుణాచల్ ప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి బలంగా. దీంతో 41% పైగా దేశ జనాభాను బీజేపీ ఏకాకిగా పాలిస్తున్నది. కాగా మహారాష్ట్ర, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం వీటిల్లో మిత్రపక్షాలతో కలిసి బీజేపీ అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలను కూడా పరిగణలోకి తీసుకుంటే అప్పుడు దేశ జనాభాలో సగానికి పైగా బీజేపీ పాలిస్తున్నట్లు లెక్క. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు దేశ భూభాగంలో 58%గా, జనాభాలో 57%గా ఉన్నాయి. ఉత్తర భారతదేశంతో ప్రధానంగా హిందీ రాష్ట్రాల్లో బీజేపీ ఆధిపత్యం కొనసాగుతోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కేవలం 3 రాష్ట్రాలకే పరిమితమైంది. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఇప్పుడు తాజాగా తెలంగాణ. దేశ జనాభాలో చూసుకుంటే 8.51% మాత్రమే ఈ కాంగ్రెస్ పాలన అండర్లో ఉంది. బీహార్, జార్ఖండ్, తమిళనాడుల్లో కూటమి పార్టీలతో కలిసి కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇది కూడా కలుపుకుంటే దేశ జనాభాలో 19.84% పాలనకే కాంగ్రెస్ పరిమితమైనట్లు లెక్క. ఇక ప్రతిపక్ష పార్టీల పాలనలో ఉన్నటువంటి రాష్ట్రాలు దేశ భూభాగంలో 41%, దేశ జనాభాలో 43% మాత్రమే. ఈ క్రమంలో పరిస్థితి ఇలాగే ఉంటే 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీపై విజయం సాధించడం చాలా కష్టమని ఐఎన్డీఐఏ బ్లాక్ నేతలు పెదవి విరుస్తూ ఉన్నారు. ప్రతిపక్షాల కూటమికి నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ తీరుపై మండిపడుతూ ఉన్నారు.